తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందామండి. ముందుగా మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
తప్పకుండా అండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో మార్చి నెలంతా ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే మనకి బుధుడు వచ్చేసి అదే మీనరాశిలో నీచ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. అలాగే రాహు మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇక శుక్రుడు మనకి కుంభరాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి మీనరాశిలో మూడు మూడు గ్రహాలు చొప్పున ఉన్నాయి. కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తగానే చెప్పుకోవాలండి.
సో వృషభ రాశి గల వారికి ఈ మార్చి నెలంతా ఎలా ఉండే అవకాశం ఉందండి?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి అనగానే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా కూడా మనకి వృషభ రాశిలోకి వస్తుంది. ఈ వృషభ రాశి వారికి ప్రస్తుతం గోచారీత్యా శని బలం పరిపూర్ణంగా ఉందండి. ఎందుకంటే ప్రతి రాశికి లేదా లగ్నానికి రెండు ఒకటే అండి. లగ్నం కానీ రాశి కానీ రెండు చూసుకున్నా కూడా యోగ కారకుడు అనేవాడు ఉంటాడు. యోగ కారకుడు అంటే అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం. సో ఈ వృషభ రాశి వారికి వచ్చేసి శని లక్ చేసే లక్ ఇచ్చే గ్రహం అండి. అలాంటి శని మనకి దశమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు, చాలా ఉత్తమంగా ఉన్నాడు. కాబట్టి అదృష్టం అనేది మనకి పరిపూర్ణంగా ఉంది వృషభ రాశికి అని చెప్పుకోవచ్చు. ఈ ఈ ఒక నెలే కాదండి, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశి వారికి యోగకారకుడైన శని కుంభరాశిలో స్వస్థానంలో చాలా బాగుంటాడు. అంటే అప్పటిదాకా అదృష్టం వాళ్ళకి పరిపూర్ణంగా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి రాహు కేతుల బలం. రాహు వచ్చేసి లాభస్థానంలో చాలా బాగున్నాడు, కేతు వచ్చేసి పంచమ స్థానంలో చాలా బాగున్నాడు. ఇంకా మిగతా గ్రహం మెయిన్ ముఖ్యంగా ఏంటంటే గురు బలం అనమాట. గురువు అనే గ్రహం మటుకు వృషభ రాశిలోనే ప్రస్తుతం లేకుండా మనకి మేషరాశిలో ఉన్నాడు. అంటే మనకి వ్యయ స్థానంలో ఉన్నాడు, మన రాశి నుంచి వ్యయ స్థానంలో ఉన్నాడు, అంటే ఖర్చు స్థానంలో ఉన్నాడు. కానీ ఒకరీత్యా గురువు వ్యయ స్థానంలో ఉన్నా కూడా మంచిది. ఎందుకంటే వృషభ రాశికి అష్టమాధిపతి మరియు లాభాధిపతి అయిన గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా అష్టమాధిపతి ఎప్పుడైతే అయ్యి వ్యయ స్థానంలో ఉన్నాడో దాన్ని విపరీత రాజయోగం అంటారండి. కాబట్టి విపరీత రాజయోగం ఏర్పడింది కాబట్టి అనుకోని సంఘటనల ద్వారా మీరు ఉన్నత స్థానాన్ని చేరుకోవడం. సాధారణంగా మీరు మంచి సీట్ ఎక్స్పెక్ట్ చేస్తుండకపోవచ్చు, ఒక మంచి కాలేజ్ కానీ ఒక యూనివర్సిటీ కానీ, అది అనుకోకుండా వస్తుంది. అదే చిన్న పిల్ల పిల్లలకైతే. అలాగే ఉద్యోగస్తులు అయితే కనుక వారు కూడా నాలుగైదు కంపెనీలకి అప్లై చేసుకుంటారు, కానీ అనుకోకుండా ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వస్తుంది. సో ఇవన్నీ కూడా విపరీత రాజయోగం ద్వారానే అవుతాయి అన్నమాట, మామూలుగా అవ్వవు. అటు అలాంటి విపరీత రాజయోగం అనేది మటుకు ప్రస్తుతం వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ దాకా ఉందండి. సో ఏప్రిల్ దాకా ఉంది కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు లోపల అనుకోని సంఘటనల ద్వారా ముఖ్యంగా విద్యార్థులకి అలాగే ఉద్యోగస్తులకి పట్టిందల్లా బంగారం చెప్పవచ్చు. మంచి ఉద్యోగం వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. అంటే శాలరీ హైక్ అవ్వడం కానివ్వండి, అంటే మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం కానివ్వండి, అంటే మంచి ప్రమోషన్ రావడం రావడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అంటే వృషభ రాశి వారు ప్రస్తుతం గురుబలం మటుకు కొంచెం తక్కువగానే ఉన్నట్టు, ఎందుకంటే వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎంత విపరీత రాజయోగం ఏర్పడినా అది వ్యయస్థానం కాబట్టి ఖర్చు స్థానం, లాస్ స్థానం అయింది కాబట్టి శ్రమ, కాలం, ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి. అలాగే అనుకోని పనులు ఎన్ని పనులు మీరు చేపట్టినా కూడా అవన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయండి. ముఖ్యంగా షూరిటీస్ పెట్టవద్దును, మధ్యవర్తిత్వం వహించవద్దు, స్పెక్యులేషన్స్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. ప్రస్తుతం గురుబలం తక్కువ ఉంది కాబట్టి వివాహం గురించి ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా సమయం పట్టేలాగే ఉంది, ఆగడమే మంచిదండి.
ఈ నెల మనం ఆగడమే మంచిది అంటారా?
ఇంకోటి ఏంటంటే మే జూన్ నెలలో ఎలాగో ముహూర్తాలు కూడా లేవు, మళ్ళీ జూలై ఏడు నుంచి కాస్త స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ రెండు నెలలు పోయినట్టే అనుకోవాలి. కాబట్టి వివాహం మటుకు కొంచెం ఆలస్యం అయ్యేందుకు అవకాశం ఉంది. అలాగే సంతానం విషయాన్ని అంతే అండి, అది కూడా ఆలస్యం అయ్యేందుకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ముఖ్యంగా శని బలం బాగుంది కాబట్టి ఉద్యోగస్తులు మటుకు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్యం, ఆయుష్ కూడా బాగానే ఉందని, ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుందని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రతి రాశికి మనం ఇందాక అనుకున్న లగ్నం కానీ ఏ దేవుడు ఎక్కువ సహాయం చేస్తారని. సో ఈ వృషభ రాశి లేదంటే వృషభ లగ్నం వారికి పంచమ స్థానాధిపతి ఎవరయ్యారంటే కన్యాస్థా కన్యారాశికి అధిపతి బుధుడయ్యాడు. ఎప్పుడైతే బుధుడయ్యాడో వెంకటేశ్వర స్వామి వినాయకుడిని ఎక్కువగా ఇష్టపడతారండి. మామూలుగా ఇష్టపడతారు, ప్లస్ ఆ దేవుళ్ళని ఎక్కువగా పూజిస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అయితే మరి వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా ఆర్థికంగా ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
ఆర్థికంగా ముఖ్యంగా చూసుకున్నప్పుడు గురువుని ఎలా అయితే చూసుకుంటో అలాగే ద్వితీయ స్థానాధిపతి అంటే ద్వితీయ అంటే కనుక కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, అలాగే ధనస్థానం కూడా అవుతుందన్నమాట. సో అలాంటి ధనస్థానాధిపతి అయిన బుధుడు నీచ స్థానంలో ఉన్నాడండి. సో వాక్స్థానాధిపతి నీచమయ్యాడు, ధనస్థానాధిపతి నీచమయ్యాడు, కుటుంబ స్థానాధిపతి నీచయ్యాడు, అలాగే నేత్రస్థానాధిపతి. సో వాక్కు మనం సరిగ్గా మాట్లాడకపోవడం వలన ఇబ్బందులు ఎక్కువగా రావడం, అలాగే దెబ్బలాట్లు ఎక్కువగా జరగడం, మిత్రులు శత్రువులు అవ్వడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
సో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
అలాగే ముఖ్యంగా మనకి ధనాన్ని ధనాధిపతి కూడా వాడయ్యాడు కాబట్టి ధనం విపరీతమైన ఖర్చు ఉంటుంది. అలాగే మనకి డబ్బు కూడా సరైన టైంలో అందదు, అప్పులు చేయాల్సి ఉంటుంది. అలాగే మనం ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మనం కరెక్ట్ టైంకి వాళ్ళకి ఇవ్వలేకపోవచ్చు. సో అలా మాట పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ నెల్లాళ్ళు మనం జాగ్రత్తగా ఉండాలి.
అండ్
ఎందుకంటే బుధుడు అనేవాడు ఇరవై టు ఇరవై ఐదు రోజులే నీచలో ఉంటాడు, తర్వాత మళ్ళీ మేషరాశిలోకి వచ్చేస్తాడు కాబట్టి పర్లేదు. మరి మార్చి నెల అంతా కూడా అప్పులేం చేయకుండా ఉండడం ఉత్తమం. అలాగే జాగ్రత్తగా చూసుకుని డబ్బులు ఖర్చు పెట్టడం ఉత్తమం. అలాగే ఎవరికైనా ఇచ్చేది ఉంటే కనుక ముందుగానే ఇంకో చోట అప్పైనా చేసి మన పేరు పోకుండా, అలాంటి వాళ్ళ ముందు మన పేరు పోకుండా ఇచ్చేయడం ఉత్తమం. అలాగే బుధుడు మనకి చుట్టాల్లో కూడా కారకుడు, బంధు బంధువులు మరియు స్నేహితులు ఈ రెండింటి కూడా కారకుడే బుధుడు అండి, ఎవరికైనా సరే.
ఓకే,
సో అలాంటి బుధుడు నీచలో ఉన్నాడు కాబట్టి బంధువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఫ్రెండ్స్తో
సో చాలా జాగ్రత్తలు చెబుతున్నారు కాబట్టి మరి వ్యాపారస్తులకి ఎలా ఉండే అవకాశం ఉందండి?
ఫ్రెండ్స్తో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి కూడా చెప్పుకున్నాను ఇందాక కూడా, మనం బుధుడు వ్యాపార కారకుడు కూడా. సో అలాంటి బుధుడే మనకి నీచ స్థానంలో ఉన్నాడు. ప్లస్ ద్వితీయ స్థానాధిపతి అంటే ధనస్థానాధిపతి కూడా అయ్యాడు కాబట్టి వ్యాపారస్తులు ఇంకా జాగ్రత్తగా వ్యాపారం చేయాలి, ఆచితూచి మెలగాలి. అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి, క్రెడిట్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. వేరే చోట్ల కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అప్పులు వాళ్ళ బెడద కూడా తప్పదు. కాబట్టి ఈ నెలలు మనం మౌనంగా ఉంటే కనుక వ్యాపారస్తులు కూడా ఎక్కువగా కొత్త వాటికి ఏం వెళ్ళకుండా, స్పెక్యులేషన్స్కి వెళ్ళకుండా, అలాగే ఎక్స్పాన్షన్ వహిస్తాడు, పోతే మాట వస్తే డబ్బులాగా మధ్యవర్తిత్వం వహించడం.
మధ్యవర్తిత్వం వర్తించకుండా
సో అలా చేసుకుంటే బెస్ట్, కన్సల్టెంట్గా ఉండడం బెస్ట్. కానీ పెట్టుబడి పెట్టినా, స్పెక్యులేషన్కి వెళ్ళినా, కొత్త వ్యాపారం స్టార్ట్ చేసినా కూడా నష్టపోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఖచ్చితంగా.
కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే అంటారు. మరి వీరు ఏ దేవుణ్ణి కావచ్చు, దేవతను కావచ్చు ఆరాధిస్తే మంచిదంటారు?
ప్రస్తుతం మటుకు వీరు మటుకు చెప్పినట్టు ఇందాక వినాయకుడు కానివ్వండి, లేదంటే కనుక మనకు వెంకటేశ్వర స్వామి కానివ్వండి, ఇది ఇద్దరు ఈ రెండు దేవుళ్ళని ఎక్కువగా పూజిస్తే మంచిది. ప్రతిరోజు వీలైతే కనుక వినాయకుడు మరియు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే బుధవారం రోజున వినాయకుడు టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఏమైనా అభిషేకం కానీ అర్చన కానీ ఏమైనా చేసినా కూడా చాలా మంచిదండి.
సో ఇతరత్ర చక్కటి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా వీరు పాటించడానికి?
ఇంకా ఉన్నాయండి. అంటే ప్రస్తుతం ఈ నెలలు మటుకు మనం వీలవుతే ప్రతి బుధవారం ఉపవాసం ఉండడం మంచిది వృషభ రాశి వారు. అలాగే వీలవుతే కనుక ప్రతి బుధవారం రోజున, అంటే ఈ నాలుగు వారాలు ఈ నీచత్వం పోయేదాకా ప్రతి బుధవారం రోజున ఒక కేజీ పావు పెసరపప్పు బ్రాహ్మడికి ఎక్కడైనా దానం ఇస్తే కనుక చాలా మంచిదండి. సో దానంతో కూడా దోషం అంతా పోతుంది. బుధుడు మెయిన్గా పెస బుధుడికి ఏంటంటే పెసరపప్పు వేస్తారన్నమాట దానం. కాబట్టి కేజీ పావు పెసరపప్పు బ్రాహ్మణులకి ప్రతి వారం ప్రతి బుధవారం ఈ నాలుగు వారాలు ఇస్తే కనుక ఈ నెలలాళ్లే బుధుడు నీచులో ఉంటాడు కాబట్టి మార్చిలో తర్వాత నుంచి అన్ని విధాలా బాగుంటుంది.
గురువుగారు, మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు విద్య గురించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మీరు నేరుగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాలు పొందగలరు. ధన్యవాదాలు.